నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTV. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ విఎన్ గిరి గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏంటంటే అందరూ మనీ సంపాదించాలి అండ్ సెకండ్ ఇన్కమ్ అనేది ఒకటి ఉండాలి. సో ఎలాగా ఏది ఇన్వెస్ట్ చేయాలి, ఎందులో సేవింగ్స్ చేయాలని చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. మీరు ఏదైనా ఒక బెస్ట్ ఆప్షన్ మాకు ఇవాళ వ్యూవర్స్ కి చెప్పగలరా?
ఖచ్చితంగా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రిటర్న్స్ కూడా రావాలి. ఓవరాల్గా ఏంటంటే మనం ఒక సర్టెన్ టైంలో ఏంటంటే మనకి కంప్లీట్గా మన చేతికి ఒక మంచి హ్యూజ్ లంసమ్ అమౌంట్ కూడా రావాలి. అటువంటి ప్లాన్ చెప్తాను మీకు.
Okay.
రీసెంట్గా నేను స్టడీ చేసిన వాటిల్లో హెచ్డిఎఫ్సి లైఫ్లో క్లిక్ టు అచీవ్ అని చెప్పి ఒక ప్లాన్ వచ్చింది.
Click to click to achieve.
Click to achieve, Click to achieve అని.
Okay okay
ఈ ప్లాన్లో ఏంటంటే మనం 1 ల్యాక్తోనే స్టార్ట్ చేయొచ్చు. నేను ఇన్వెస్టేషన్ వచ్చి 5 ల్యాక్స్తో స్టార్ట్ చేస్తున్నాను. నేను ఒక 22 ఇయర్స్ పర్సన్ని మనం ఒక 30 ఇయర్స్ టైం ఫ్రేమ్ ఇచ్చి, అంటే పాలసీ టర్మ్ అనమాట.
okay okay
దానికి ప్రీమియం పేమెంట్ టర్మ్ వచ్చి 12 ఇయర్స్.
okay
అంటే ఆయన 5 ల్యాక్స్ని 12 ఇయర్స్ చొప్పున 60 ల్యాక్స్ పే చేస్తారు. కానీ ఈ పాలసీలో ఫస్ట్ ఇయర్ నుంచి ఆయనకి 2,25,240 రూపీస్ ఏంటంటే ఇన్కమ్ కింద కూడా వచ్చేస్తుంది అనమాట.
okay. అంటే ఇనిషియల్ గా ఎంత పే చేయాలన్నారు మీరు? మామూలుగా 5 lakhs pay చేస్తే ఎవ్రీ మంత్, అంటే ఫస్ట్ మంత్ నుంచేనా?
5 lakh rupees. లేదు లేదు, ఇయర్లీ నేను చెప్తున్నాను కాబట్టి yearly 5 lakhs.
Yearly. Okay okay
ఆ yearly వచ్చే మనకి రిటర్న్స్ వచ్చి 2,25,240 రూపీస్ వస్తుంది.
super.
ఆ 2,25,240 ఏంటంటే మనం వేరే రకంగా ఉపయోగించు. ఈ రకంగా చూసుకుంటే 2,75,000 యాక్చువల్ పేమెంట్ అవుతుంది లెక్క.
ఓకే
కానీ over the period of time అంటే ఇది మనకి 30 ఇయర్స్ పాటు 2,25,240 రూపీస్ గ్యారంటీడ్ ఇన్కమ్ కింద ఏంటంటే మనకు వస్తూ ఉంటుంది. మనకి రిస్క్ కవరేజ్ ఎంత ఉంటుందంటే 50 ల్యాక్స్ వరకు రిస్క్ కవరేజ్ ఉంటుంది. మెచ్యూరిటీ అమౌంట్ అయితే కనుక 60 ల్యాక్స్ వస్తుంది దీని ద్వారాను.
okay. So ఎవరెవరు ఎలిజిబుల్ ఉంటారు ఇలాంటి వాటి?
తర్వాత అంటే 22 ఇయర్స్ వచ్చిన తర్వాత శాలరీడ్ పర్సన్, బిజినెస్ పీపుల్ ఎవరైనా సరే దీనికి ఎలిజిబుల్.
Okay, nice. So ఇంకా ఎటువంటి బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో? అంటే
ఇందులో మనకి ఏముందంటే వచ్చిన ఇన్కమ్ని ఒక మ్యూచువల్ ఫండ్లో కానీ, మన ఫ్యామిలీకి పిల్లల ఎడ్యుకేషన్ కానీ, ఒక ఫీజు పే చేయడానికి ఒక ప్రొవిజన్ ఉంటుంది. దాన్ని మ్యూచువల్ ఫండ్లోనే ఇన్వెస్ట్ చేసుకోగలిగితే కనుక దాని ద్వారా ఏంటంటే మంచి ఇన్కమ్ని ఒక 30 ఇయర్స్ తర్వాత ఏంటంటే హ్యూజ్ లంసమ్ అమౌంట్ని ఒక 22 ఇయర్స్ పర్సన్ ఆఫ్టర్ ఒక 30 ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ కూడా తీసుకుని ఈ మనీతో కూడా ఏంటంటే వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట.
ఓకే,
అంటే ఇది ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఉంటాయి. ఆ రిటర్న్స్ తీసుకెళ్ళి మళ్ళీ మనం ఏంటంటే ఇంకొక ఆల్టర్నేటివ్ సెకండ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక 30 ఇయర్స్ తర్వాత ఏంటంటే 22 ఇయర్స్ పర్సన్కి ఆబ్వియస్గా 50 to 55 years దాకా రీచ్ అవుతారు.
డెఫినెట్లీ. అంటే రిటైర్మెంట్ టైం కల్లా మనకు కొంచెం లంసమ్ అమౌంట్ అనేది వస్తుంది.
లంసమ్ అమౌంట్ వస్తుంది. ఆ డబ్బుని ఏంటంటే ఆ టైంలో పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ టైం కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి అప్పటికి వాళ్ళ మ్యారేజెస్ కానీ వాళ్ళ ఫర్దర్గా ఏమన్నా బిజినెస్ లాంటి ఏమన్నా ఓన్గా స్టార్ట్ చేయాలనుకుంటే కనుక మనం ఒక మంచి ఫండ్ ఇచ్చి ఇనిషియేషన్గా సపోర్ట్ చేసుకోవాలి.
ఓకే. ఓకే. యూజువల్గా ఏమంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా అంటే మీరు ఏమంటారు?
దీనికి నో రిస్క్. ఇది Click 2 Achieve అన్నది ఏంటంటే గ్యారంటీడ్ ఇన్కమ్ ప్లాన్. మనం 5 lakh rupees అన్నది మనం ఫస్ట్ ఇయర్ పే చేస్తే ఫస్ట్ ఇయర్ వచ్చి దానికి 5% ఉంటుంది. సెకండ్ ఇయర్ నుంచి 2.5% GST ఉంటుంది.
ఓకే.
అంతే తప్పించి అడిషనల్గా ఏమీ లేదు.
సో ఇయర్లీ వన్స్ మనకి ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుందా?
ఇయర్లీ వన్స్ ఇయర్లీ అంటే 30 years దాకా మనకి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
ఓకే. అంటే ఎలాగా, ఏ ఫామ్ లో వస్తుంది? అంటే ఇయర్లీనా మంత్లీనా అని ఎలా వస్తుంది?
No, అది యాక్చువల్గా మంత్లీ కావాలంటే మంత్లీ చేసుకోవచ్చు, ఇయర్లీ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇయర్లీ వస్తుంది.
మంత్లీ కావాలంటే మంత్లీ కూడా చేసుకోవచ్చు.
ఓకే. బట్ బెస్ట్ ఆప్షన్ అంటారు, ఎందుకంటే చాలా మంది అంటే బ్యాంక్స్ కానీ వాటికి కానీ కొన్ని ప్లాన్స్ చెప్తూ ఉంటారు, బట్ అవి మధ్యలో టర్మినేట్ అయిపోతుంటాయి. అలా ఏమైనా ఉందా, లేకపోతే మనకి ఎంతవరకు గ్యారంటీ?
ఇది హెచ్డిఎఫ్సి కంపెనీ అన్నది ఏంటంటే biggest life insurance company. HDFC banks కానీ, లైఫ్ కానీ, మ్యూచువల్ ఫండ్ ఇన్సూరెన్స్ కానీ గ్యారంటీడ్గా ఏంటంటే హెచ్డిఎఫ్సి కానీ, ఐసిఐసిఐ కానీ, ఎల్ఐసి కానీ గుడ్ కంపెనీస్. అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు మనకి. నెక్స్ట్ ఇందులో ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే దీన్ని స్టార్ట్ చేయడం ద్వారా ఏంటంటే వచ్చిన ఇన్కమ్ని ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంటుంది. అదొక ఛాన్స్ అనమాట అది.
ఓకే.
కానీ 5 lakh rupees ఎందుకు చెప్పానంటే రేపొద్దున్న ఒక మంచి ఫండ్ జనరేట్ అవ్వడానికి ఇది ఒకటి ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్రొటెక్షన్. రెండోది ఏంటంటే ఇన్కమ్ ఉంటుంది. ఆ ఇన్కమ్ని తీసుకెళ్ళి రీఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఇందులో ఉంది.
ఓకే. సో ఇందులో అయితే ఎటువంటి రిస్కులు కానీ అలా కానీ ఏమీ ఉండవు, ఏమీ ఉండవు.
ఏమీ ఉండదు, ఏమీ లేదు.
సో ఎంత అంటే బెస్ట్ ప్లాన్ అంటున్నారు కదా, సో మనం టెన్యూర్ అనేది ఎన్ని 30 years వరకే ఉంటుందా, ఇంకా తక్కువకి చేసుకోవచ్చా లేకపోతే ఇంకా పెంచుకోవచ్చా?
లేదు, ఈ టెన్యూర్ అన్నది 30-35 years వరకు ఉంది.
ఓకే.
మనకి ఫస్ట్ 12 years అన్నది ఏంటంటే ప్రీమియం పేమెంట్ టర్ము. తర్వాత నుంచి అంతా కూడా ఏంటంటే మనకి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. మనం ఏ విధమైన ప్రీమియమ్స్ పే చేయనవసరం లేదు. 12 years pay చేసిన తర్వాత మన ఇన్కమ్ మనకు వస్తూనే ఉంటుంది till 30 years.
Okay. Okay. So insurance అంటే మీరు ఇన్సూరెన్స్ అడ్వైజర్ కాబట్టి, సీనియర్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ కాబట్టి ఎటువంటి ఇన్సూరెన్సెస్ అనేది మనం తీసుకుంటూ ఉండాలి? బేసిక్ ఇన్సూరెన్సెస్ లైఫ్లో ఎటువంటివి తీసుకుంటే బెస్ట్ మనకు?
ఖచ్చితంగా ఎవరన్నా సరే ఫస్ట్ ఫస్ట్ తీసుకునేది వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్, తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్, తర్వాత మనీ బ్యాక్ పాలసీస్ లాంటి నేను చెప్పిన ఇన్సూరెన్స్ అన్నీ తీసుకుంటే చాలా చాలా మంచిది.
ఇప్పుడు ఓకే.
ఫ్యామిలీ ప్రొటెక్షన్ కింద ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుంది. హెల్త్ ప్రొటెక్షన్ కింద ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుంది.
ఓకే.
మ్యాండేటరీ అండి అన్నీ కూడా. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ దగ్గర ఏంటంటే జేబులో ఒక 10 లక్షల హెల్త్ పాలసీ ఉంటే 10 లక్షల రూపాయలు ఉన్నట్టే లెక్క.
ఆబ్వియస్లీ.
ఏ ట్రీట్మెంట్ కన్నా ఫ్యామిలీకి కానీ మనకు కానీ పాండమిక్ లాంటి సిచ్యువేషన్లో కూడా ధైర్యంగా ఉండే సిచ్యువేషన్స్ అయితే ఏంటంటే ఆ ధైర్యాన్ని సపోర్ట్ని అది ఇస్తాయి. నెక్స్ట్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే మన ఆబ్సెన్స్లో ఫ్యామిలీ ప్రొటెక్షన్ ఉండటం వల్ల వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి.
మన అబ్సెన్స్లో ఏంటంటే వాళ్ళు ఎవరో చూడరు, వేరే మీద డిపెండ్ కాకుండా వాళ్ళు స్వతహాగా చదువుకోవాలి, మన పిల్లల్ని మనమే చదివించుకోవాలి, మన లోన్స్ మనమే క్లియర్ చేసుకోవాలంటే కనుక ఫ్యామిలీకి ఒక మంచి టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి మనం.
డెఫినెట్లీ. సో చూసారు కదండి, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది very compulsory and health insurance and ఇంకొకటి కూడా ఏదో చెప్పారు last, Click to achieve.
Click to achieve ఉన్నది.
Yes, so compulsory HDF life Click to Achieve అనేది బెస్ట్ ఆప్షన్ అని మనకు విఎన్ గిరి గారు చెప్తున్నారు. తప్పకుండా అందరూ ఇది ఎవరెవరైతే 5 lakhs pay చేసే సామర్థ్యత ఉందో వాళ్ళందరూ definitely తీసుకోండి.
Not only 5 lakhs, they can start with 1 lakh also, but my illustration 5 lakhs ఇచ్చాను నేను.
okay, 1 lakh నుంచి కూడా. ఓకే, 5 lakhs, so 1 lakh నుంచి కూడా పే చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి మంచి మంచి ఆప్షన్స్ మరిన్ని చెప్పాలి అండ్ మంచి మంచి వీడియోస్ డెఫినెట్లీ చేద్దాం.
ఖచ్చితంగా.
Because చాలా మంది ఆడియన్స్ ఏంటంటే ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ స్టార్ట్అప్ కంపెనీస్ అంటే they are into achieving something అనమాట. సో అచీవ్ చేయాలి అంటే మనీ కంపల్సరీ కావాలి. సో ఎలా చేయాలి, ఏంటి, ఎలా ప్లాన్ చేసుకోవాలని చాలా కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. మరిన్ని వీడియోస్తో విఎన్ గిరి గారితో మీ ముందు ఉంటాం. Until take care, thank you so much. Thanks అండి.